నేటి బాలలే రేపటి భావి పౌరులుగా తీర్చిదిద్దే నేపథ్యంలో అంగన్వాడీ ప్రాజెక్టు డైరెక్టర్ మరియు సిడిపిఓ ఆధ్వర్యంలో HBL సంస్థ వారి సౌజన్యంతో అంగన్వాడీ కేంద్రాల్లోని చిన్నారులకు పౌష్టికాహార వితరణ ప్రారంభోత్సవ కార్యక్రమం.
కాబట్టి అవి కూడా సప్లై
ఈ కార్యక్రమంలో భాగంగా ఉప్పరపల్లి, అంతాయపల్లి, హకీంపేట్, సింగాయపల్లి గ్రామాల్లోని అంగన్వాడీ సెంటర్లకు ప్రతిరోజు పాలు, చిక్కీ, అరటిపళ్లు మరియు పిల్లలకి 2 జతల యూనిఫామ్లను అందించడం ఈ రోజు నుండి ప్రారంభించారు.
వచ్చి
మరియు అంగన్వాడీ సెంటర్లోకి SED టీవీలను పిల్లలకి పాలు త్రాగడానికి కప్పులను, పలకలు, ప్రెషర్ కుక్కర్లు, సాపలు, ఇతర అవసరమైన వస్తువులను అందజేయడం జరిగింది.
అంటే వాళ్ళందరూ కూడా పేరెంట్స్ ఇద్దరు అంటే పనులకు వెళ్ళడం కానీ, ఇద్దరు జాబ్ చేయడం కానీ, ఇంకా రకరకాల. అప్పుడు చిన్న పిల్లవాడిని ఎక్కడ వదిలిపెట్టాలి అంటే మళ్ళీ తల్లి, నానమ్మ, అమ్మమ్మ ఎవరో ఒకరు ఇంటి దగ్గర ఉండాల్సి, అట్లా అందరికి వీలు పడదు. పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటారు. చిన్న ఏదైనా ఇష్యూ అయితే కూడా మరి వాళ్ళు వాళ్ళ బిడ్డకి ఏం జరిగితే ఇబ్బంది పడతారో అంత భయంతో బాధతోటి వీళ్ళందరూ చాలా చక్కగా చూసుకుంటారు. ఈ సందర్భంగా మా టీచర్స్ చాలా చక్కగా ఎక్కడ అంటే స్ట్రైక్ జరిగితే పిల్లలు కడుపు మార్చొద్దు కదా, మన జీతాలు పెరగాలని ఎట్లా కొట్లాడతామో అట్ the same time అవతల వారికి ఇబ్బంది జరగకుండా ఉపవాసం లేకుండా చర్యలు ఇస్తున్నాం. మా సిడిపో కానీ సూపర్వైజర్ వీళ్ళందరూ అట్ the same time మీ రెండు వాళ్ళ సహకారం ఉంటే 100కి 100% మా వాళ్ళందరికీ మంచి బెనిఫిట్ అవుతుంది. పిల్లలకి వీళ్ళు మంచి కార్యక్రమాలు అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి దాంట్లో ఈ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్ ఉంది, దానికి షెడ్యూల్ బాగా చేస్తున్నారు. ఇంకా ఇంకా కూడా మీరు ఇలాంటివి అందించాలి. ఎస్పెషల్లీ ఫస్ట్ అప్పీల్ నాది, ఒక్క రెండు చైర్స్ మాత్రం ఈచ్ సెంటర్ కి వచ్చే విధంగా ట్రై చేయండి. మా సిడిపి ఉదయశ్రీ గారు మీకు లిస్ట్ ఇస్తారు, మీరు అదొకటి అందించడానికి ప్రయత్నం చేస్తారని ఈ అవకాశం ఇచ్చి మాకు ఈ మంచి కార్డు ఇస్తున్నటువంటి విజయలక్ష్మి గారికి, ఎంటైర్ మీ SBL company వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా అందరి పిల్లల తరఫున, పిల్లల అంగన్వాడీ సెంటర్కి వచ్చేటటువంటి మా చిన్నారులందరూ ఏది నాకు బొకే ఇచ్చిన పాప ఏ పేరు?
హరిప్రియ, నీ పేరంటే
అక్షయ పేరు? ఇక్కడ ఇక్కడ
చెప్పాలి.
ఏ పేరు నీ పేరు? ఏ పేరు? పేరు చెప్పాలి. అక్షయ, హరిప్రియ, హరిప్రియ. పాటలు వచ్చా? పాటలు వచ్చాయా? పాడతారా?
ఏవో చెప్పు, మీరు ఏవో చెప్పాలి.
ఏముంది?
చెప్పండి. మండే
కదా.
జిల్లా, రాష్ట్రం, ముఖ్యమంత్రి పేరు?
అరే కేసీఆర్ వెంటనే అప్డేట్ అయ్యారు తెలుసా? కేసీఆర్ కాకుండా రేవంత్ రెడ్డి అంటున్నారు.
రేవంత్ రెడ్డి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు.
Oh, very good. Thank you.
Thank you అండి. ఇంకోటి, మేము అంగన్వాడీ తీసుకోగానే పెయింటింగ్ కూడా చేస్తున్నాము. ఇప్పుడంటే యునైటెడ్
ఓకే.